హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? గోబీ 65 చేసుకుందాం. క్యాలీఫ్లవర్ని చక్కగా ఫ్రెష్గా ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకొని మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో వేసి కొంచెంసేపు ఉంచాలి. 4 పచ్చిమిర్చి వేసాను. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచానండి, అల్లం వెల్లుల్లి, పసుపు, కారం, లెమన్ జ్యూస్ వేసుకోవాలి. కరివేపాకు, కార్న్ ఫ్లోర్, సాల్ట్. ఒకసారి మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు ఒక 3 స్పూన్లు శనగపిండి వేసి కలపండి. ఒకసారి కారం చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో చూసుకుని కారం సాల్ట్ వేసుకోండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి ఎక్కాక కలిపి ఉంచుకున్నవి వేసేసేయండి. ఒకసారి వేయడం అవ్వదండి, 2-3 సార్లుగా వేసుకోవాలి, వేయించుకోవాలి. గోబీ 65 రెడీ అయింది. పచ్చిమిర్చి వాటితో పాటు అయితే ఇలా ఉంటుందండి, మధ్యలో తీసేస్తే ఇలా గ్రీన్గా.